తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల విజయంతో జోష్ మీదున్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా అంతే దూకుడుగా సిద్ధమవుతోంది. ఇప్పటికే తొలి అభ్యర్థిని కూడా ప్రకటించేసింది. దీంతో అలర్ట్ అయ్యాయి వామపక్షాలు. మమ్మల్ని మర్చిపోకండి అన్నట్టుగా హస్తం పార్టీ ముందు సీట్ల ప్రతిపాదనలు పెట్టాయి.
తెలంగాణలో పోటీ చేసే పార్లమెంట్ స్థానాలపై వామపక్షాలు క్లారిటీగా వచ్చాయి. అభ్యర్థుల్ని ప్రకటించే విషయంలో కాంగ్రెస్ పార్టీ దూకుడుగా వ్యవహరిస్తుండటంతో అలర్ట్ అయిన లెఫ్ట్ పార్టీలు తమకు అనుకూలమైన స్థానాల లిస్టును సిద్ధం చేశాయి. తమ ప్రయాణం కాంగ్రెస్తోనే అంటున్న సిపిఐ అనుకూలమైన ఐదు ఎంపీ స్థానాలతో ప్రతిపాదనలు సిద్ధం చేసింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ, పెద్దపల్లి, భువనగిరి స్థానాల్లో తమకు బలముందన్న సిపిఐ నేత నారాయణ వీటిలో ఏ ఒక్క స్థానంలో అయినా తమకు అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ను డిమాండ్ చేశారు. వామపక్షాలతో కలిసి నడిస్తేనే విజయం సాధించే అవకాశం ఉందని హస్తం పార్టీకి సూచించారు.
కమ్యూనిస్ట్ పార్టీ ప్రతిపాదించుకోవాలి. దాని మాట్లాడుకున్నాం. మేము ఐదు ప్రతిపాదన పెట్టాం. ఐదు ఖమ్మం ఒకటి, నల్గొండ, భువనగిరి, ఈ వరంగల్తో పాటు పెద్దపల్లి, ఈ ఐదు ప్రతిపాదన పెట్టాం. అంటే ఐదు ఇవ్వమని కాదు మేము అడిగేది, అంత అత్యాశ మాకేం లేదు. ఒకటనే వేయండి అన్నాం. అది పంచపాండవులు అడిగారే, మాకు ఒక ఐదు ఊర్లను వేయండి మాకు అని చెప్పేసి, అట్లా మాకు ఒకటనే వేయండి అని చెప్తున్నాం. అది పెద్ద ప్రాబ్లం కాదు. అది ఇవ్వడం ద్వారా ఈ రాష్ట్రానికి గొప్ప విజయం సాధించి దేశం మొత్తం మీద కూడా ఇండియా కూటమికి ఒక ప్రభావం రావడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అటు సిపిఎం కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీపై స్పష్టతకొచ్చింది. కాంగ్రెస్ ఒప్పుకుంటే పొత్తుకు రెడీ అంటున్న సిపిఎం రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీకి సై అంటోంది. పొత్తున్నా లేకపోయినా రెండు స్థానాల్లో పోటీ చేయడం ఖాయమని రాష్ట్ర స్థాయి మీటింగ్లో నిర్ణయం తీసుకుంది.
ఇండియా బ్లాక్, ఆ బ్లాక్లో ఏ పార్టీలు అయితే భాగస్వాములుగా పనిచేస్తున్నాయో బీజేపీకి వ్యతిరేక భావజాలాన్ని దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలోకి తీసుకు తీసుకొచ్చేదానికి ఎలక్షన్స్లో వీలైనంతగా ఓట్లు చీలకుండా పొత్తులకు ప్రయత్నం చేస్తున్నాయో అందులో భాగంగా ఈ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీతో అవగాహన కోసం మనం ప్రయత్నం చేశాం. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క వర్గ స్వభావాన్ని దృష్టిలో పెట్టుకొని, కాంగ్రెస్ పట్ల ప్రజలకున్న మూడును కూడా దృష్టిలో పెట్టుకొని రెండు రకాల ఎత్తుగడలు మనం అనుసరించాల్సిన అవసరం ఉంటుంది భవిష్యత్ కాలంలో కూడా. ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలనలో మంచి ఉంటే మంచిని సమర్థిస్తూ ఇంకా మిగిలిన వాగ్దానాలు కూడా అమలు జరపాలని కోరుకుంటూ ఈ రకమైన వైఖరిని మనం తీసుకుంటున్నాం.
అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఐతో కలిసి పనిచేసిన కాంగ్రెస్ బీఆర్ఎస్ను ఓడించి అధికారాన్ని దక్కించుకుంది. ఈ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో పద్నాలుగు ఎంపీ స్థానాలే లక్ష్యంగా పనిచేస్తున్న హస్తం పార్టీ వామపక్షాలకు సీట్ల కేటాయింపులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.